Hi friends, welcome to Godavari రుచులు. రోజు మనం ఏ చేపతో అయినా చేపల ఇగురు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4-5 పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే మసాలాలు ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగ ముగ్గులు, చెక్క, ఒక రించు అల్లం, 10-15 వెల్లుల్లి రెబ్బలునండి. ఫిష్ పీసెస్ నీట్గా క్లీన్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఉప్పు కారం పట్టించిన ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. దీన్ని కదపాల్సిన అవసరం లేదు, జస్ట్ వేసేసి అలా ఉంచండి. ఒక 7-8 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఇలా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత ఈ పీసెస్ అన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. తీసుకునేటప్పుడు కొంచెం నెమ్మదిగా తీసుకోండి. ఇందులోనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం మసాలా పట్టించాం కదండి, అది కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మగ్గిన తర్వాత టమాటో పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ టమాటో పేస్ట్ కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం అండి. ఇంతకు ముందు మనం ఉప్పు కారం ఫిష్ పీసెస్లో కూడా వేసాం కదా, ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాం. వేసుకుని బాగా దగ్గరకు వచ్చాక సరిపడా వాటర్ పోసుకుని ఇది మరుగుతున్నప్పుడు ఇందులో ఈ పీసెస్ వేసేసి హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలండి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది చేపల ఇగురు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.